ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే చాలామంది కూడా budgies అనేది ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మా దగ్గర అనేది సిక్స్ మంత్స్ అవుతుంది భయ్య, వన్ ఇయర్ అవుతుంది భయ్య, మా దగ్గర ఎగ్స్ పెట్టలేదు అంటూ ఉంటారండి. కానీ ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీరు తీసుకొచ్చిన నెల రోజులకి మీ దగ్గర బీడింగ్ అవుతే ఎగ్స్ కానీ పెడతాయండి. అవి ఎలా పెట్ట ఎలా చే బీడింగ్ చేయొచ్చాలో ఎలా ఎగ్స్ పెట్టాలో ఈ వీడియోలో పూర్తిగా చెప్తారండి. వీడియో పూర్తిగా చూడండి. Hi, welcome back to Ganesh world YouTube channel. Friends, మీరు కానీ మన ఛానల్లో వీడియోస్ కానీ ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఏదో వీడియోలోకి వెళ్ళిపోతామండి. ఫస్ట్ ఏంటంటే మీ దగ్గర budgies కానీ ఎగ్స్ పెట్టాలంటే మీరు అనేది బీడింగ్ పేర్లు తెచ్చుకోవాలండి. బీడింగ్ పేర్లు అంటే దాదాపుగా అట్లా అనేది సిక్స్ మంత్స్ దాటిన పేర్లనే కొనుక్కోవాలండి మీరు అనేది. ఈసారి షాప్కి వెళ్ళాడు మీరు ఏం చేస్తారంటే వాళ్ళని అడగండి, భయ ఇట్లా సిక్స్ మంత్స్ దాటిందని అడగండి. సిక్స్ మంత్స్ దాటిందంటే అప్పుడు తీసుకోండి. అవి అయితే మీకు ఈజీగా అనేది బీడింగ్ అవుతే ఈజీగా అనేది ఎగ్స్ పెడతాయండి. వాటి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఫస్ట్గా చాలామంది కూడా తీసుకొచ్చి కేసులో విడిచిపెట్టేస్తారు. వాటి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మీ కేజీలు అనేది పసుపు వాటర్ అయితే పెట్టండి. అంటే మీరు కొనుక్కొచ్చిన దగ్గర ఏమన్నా అట్లా అనేది ఏమన్నా ఇన్ఫెక్షన్స్ కానీ ఏమైనా జబ్బులు అయినా వస్తే కానీ ఈ పసుపు వాటర్ పెట్టడం ద్వారా ఏంటంటే ఇట్లా అనేది ప్రాబ్లమ్స్ అనేది కూడా క్లియర్ అవుతాయండి. మీరు అందువల్ల ఏంటంటే ఇంటికి తెచ్చుకున్న ఫస్ట్ పసుపు వాటర్ పెట్టండి, ఒక టూ డేస్ పెట్టండి పసుపు వాటర్ అనేది. తర్వాత నుంచి మళ్ళీ నార్మల్ వాటర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే వీటికి అనేది ఫుడ్ మాత్రం కంపల్సరీ తీసుకొచ్చిన దగ్గర నుంచి మన ఫుడ్ అనేది కంటిన్యూగా వీటి కేజీలు అయితే ఫుడ్ అయితే ఉండాలి, అలాగే వాటర్ కూడా ఉండాలి. ఎందుకంటే మనం పర్ఫెక్ట్గా ఫుడ్ వాటర్ ఇచ్చుకుంటేనే వాటికి ఒక మైండ్ సెట్ అనేది అర్థమవుద్ది. అంటే ఇక్కడ మనకి కరెక్ట్గా ఫుడ్ దొరుకుతుంది, కరెక్ట్గా మనకు వాటర్ దొరుకుతుంది. ఇంకా ఇక్కడ ఏంటంటే మనం చక్కగా బీడింగ్ అవ్వచ్చు. నెక్స్ట్ అంటే చక్కగా ఒకవేళ ఎక్స్పర్ట్ పిల్లలు చేసినా సరే పిల్లలు కూడా ఫుడ్ దొరుకుద్దని వాటికి అనేది ఒక ఆలోచన అనేది రావాలి. ఆలోచన రావాలంటే మాత్రాన మనం వాటికి అనేది కంటిన్యూగా ఫుడ్ వాటర్ పెట్టాలండి వాటికి అనేది. నెక్స్ట్ వీటితో పాటు ఏంటంటే ఇది బీడింగ్ సీజన్ బీడింగ్ సీజన్ అంటే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వర్షాకాలం శీతాకాలం అనేది చక్కగా బర్డ్స్ అనేది చక్కగా బీడింగ్ అవుతాయి. ఈ బీడింగ్ అయ్యే టైం ఏంటంటే మనం అనేది బీడింగ్ పిల్లలు తెచ్చుకుంటే ఈజీగా అనేది మీకు అనేది వన్ మంత్లోనే బీడింగ్ ఈజీగా జరుగుతుంది. నెక్స్ట్ వీటితో పాటు ఏంటంటే మీరు అనేది కొత్తిమీర ఒకటి వేసుకోండి. కొత్తిమీర కంటిన్యూ పెట్టద్దు, డే వన్ డే అంటే ఈ రోజు పెట్టామంటే మరుసటి రోజు గ్యాప్ ఇచ్చి మళ్ళీ మరుసటి రోజు పెట్టుకోండి. మీకు అనేది ఎటువంటి ప్రాబ్లం ఉండదు. గ్యాప్ ఇచ్చి మరి పెట్టుకోండి. మీకు అనేది మరీ మరీ చెప్తున్నాను, మన వీడియోస్లో చాలా వీడియోస్లో కొంచెం చెప్తాను మీకు అనేది గ్యాప్ ఇచ్చి పెట్టుకోమని చెప్పేసి. కొత్తిమీర అనేది ఎలా గ్యాప్ ఇచ్చి పెట్టుకోండి. నెక్స్ట్ వీటికి అనేది కేజీలు అనేది ఏంటంటే కంపల్సరీ కాల్షియం సొద్దలు అయితే ఉండాలి. ఒకవేళ కాల్షియం సొద్దలు దొరకకపోయినా కట్టెల బండి దొరుకుతుంది, కట్టెల బండి దొరకకపోయినా సరే కాల్షియం సొద్దలు దొరుకుతాయి. రెండిట్లో ఏదో ఒకటి పెట్టుకోవాలి. రెండిట్లో ఏదో పెట్టుకుంటేనే మనకు అనేది వీటికి అనేది కాల్షియం అనేది అంది. ఇవన్నీ ఎగ్స్ పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎగ్స్ కూడా ఏంటంటే పాడవకుండా ఎక్కువగా ఉంటాయి. లోన్ అనేది పాడవకుండా ఉంటాయి ఎగ్స్ అనేది. నెక్స్ట్ ఇవన్నీ పెట్టిన తర్వాత మీరు ఏం చేస్తారంటే మెయిన్గా అనేది ఇది మనకు అనేది వర్షాకాలం కాబట్టి వర్షాలు ఎక్కువ పడుతుంది కాబట్టి కేజీ మీద కంపల్సరీ బరకలు కానీ లేదంటే గోల్డ్ కానీ కప్పుకోవాలి. అంటే ఈ చల్లగాలి అనేది ఎక్కువ అనేది వాటిలో తగలకూడదు. మీకు తెలియదే ఉంది, ఎక్కువ లవ్ బర్డ్స్ అనేది ఏంటంటే బాగా కునుకుతూ ఉంటాయి.
మన షాప్స్ని తెచ్చినా ఎక్కడి నుంచి తెచ్చినా సరే వీటికి అనేది ఎక్కువ ఫస్ట్ కొనకడం నుంచి స్టార్ట్ అవుతాయి వీటికి ఈ జబ్బులు అనేది. కానీ ఆ కొనకడం ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే వీళ్ళకి చలి రావడంతో కునుకుతాయండి. అందువల్ల మీరు ఏం చేస్తారంటే కేజ్ మీద కానీ లేదంటే మీరు లోన్ పెట్టుకున్నా సరే కంపల్సరీ క్లాత్ అయితే కంపల్సరీ వాటి మీద వేసుకోవాలి. అంటే చల్లగా అనేది వాళ్ళకి తగలకుండా మనం చూసుకోవాలండి వాటిని అనేది. నెక్స్ట్ ఏంటంటే అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే వీటిని అనేది మనం అసలు కదపకూడదు, డిస్టర్బ్ అయితే అసలు చేయకూడదండి వీటికి అనేది. నేను చాలా వీడియోస్లో మీకు చెప్తున్నాను భయ్యా, అసలు బర్డ్స్ని మనం తెచ్చుకున్న తర్వాత వాటిని బ్రీడింగ్ చేయాలని తెచ్చుకున్నప్పుడు మనం అటువంటి పరిస్థితుల్లో కూడా అట్లా డిస్టర్బ్ అయితే చేయకూడదు. మామూలుగా మనం టైంపాస్ పెంచుకుంటే మాత్రాన మీరు వంద సార్లు కదిపినా పెద్ద ప్రాబ్లం లేదు. కానీ బ్రీడింగ్ తెచ్చుకున్నప్పుడు మాత్రం కంపల్సరీ కూడా మీరు అనేది వీటిని డిస్టర్బ్ చేయకుండా ఉంటేనే చక్కగా బ్రీడింగ్ అవుతాయి. ఎందుకంటే ఏ బర్డ్స్ అయినా సరే మనం అనేది దూరంగా వదిలేస్తాం. మనం అనేది అంటే దూరంగా అంటే బయట వదిలేయడం కాదండి, మీరు అనేది గూడికి దూరంగా మీరు ఉన్నారనుకోండి వాళ్ళకి అనేది అనిపిస్తుంది, వీళ్ళైతే మనం డిస్టర్బ్ చేయట్లేదు ఇక్కడ, మన అనేది చక్కగా బ్రీడింగ్ అయ్యి చక్కగా ఎగ్స్ పెట్టి పిల్లలు చేయొచ్చు అనే ఒక ఆలోచన అనేది వాటికి రావాలంటే మెయిన్గా మనం అయితే డిస్టర్బ్ అయితే చేయకూడదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే వీటికి అనేది మెయిన్గా అనేది ఏంటంటే మనం అనేది ఆకుకూరలు అయితే వేసుకోవచ్చు. ఆకుకూరలో కూడా ఏ ఆకుకూరలు ఎక్కువ వేసుకుంటే మీకు బ్రీడింగ్ అవుతాయి అని చెప్తానంటే ఎక్కువ అనేది మీరు తోటకూర అయితే వేసుకోండి. తోటకూర అనేది వేసుకుంటే మీకు అనేది ఈజీగా బ్రీడింగ్ అయితే అవుతాయండి తోటకూర. నెక్స్ట్ ఏంటంటే కొత్తిమీర వేసుకుంటే ఈజీగా మీకు బ్రీడింగ్ అవుతాయి. నెక్స్ట్ వీటి గురించి అనేది బ్రీడింగ్ గురించి అనేది చాలామంది మెడిసిన్స్ అడుగుతున్నారు, భయ్యా ఈ పలానా మెడిసిన్స్ చెప్పండి బ్రీడింగ్ గురించి మేము వాడతాం అంటున్నారు. దయచేసి బ్రీడింగ్ గురించి మెడిసిన్స్ అయితే వాడద్దు, ఒకవేళ ఉన్నా సరే వాడద్దు. ఎందుకంటే ఈ పెద్ద యూజ్ అయితే ఉండవు. ఒకవేళ యూజ్ ఉన్నా సరే మీకు అనేది బర్డ్స్ హెల్త్ అయితే పాడైపోద్ది, హెల్త్ మరీ మరీ పాడైపోద్ది. మీకు ఎన్నిసార్లు చెప్తున్నాను ప్రతి వీడియోలో కూడా. మెడిసిన్స్ వాడితే మాత్రం కంపల్సరీ కూడా బర్డ్స్ అనేది విజిగా అనేది ఇప్పుడు ఈ మంత్ బతికినా నెక్స్ట్ మంత్ బతికినా మూడో మంత్ మంత్ చనిపోతూ ఉంటాయి. ఎందుకంటే వీటికి హార్మోన్స్ అనేవి ఏంటంటే చాలా చిన్నగా ఉంటాయి కాబట్టి విజిగా అనేది డ్యామేజ్ అయితే అయిపోతాయి. దయచేసి మెడిసిన్స్ అయితే ఎవరో వాడద్దు. విజిగా బ్రీడింగ్ అవుతాయి. మీ దగ్గర పక్కగా ఒక మేలు ఫీమేలు మంచిగా బ్రీడింగ్ పేరు ఉన్నాయనుకోండి విజిగా అవుతాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మీకు అనేది ఇప్పుడు మీరు ఒక పేరు తెచ్చారు, సిక్స్ మంత్ అవుతుంది, సిక్స్ మంత్ అయినా సరే మేలు ఫీమేల్ అనేది మీట్ అవ్వకపోతే మీరు ఏం చేస్తారంటే మేల్ కానీ ఫీమేల్ కానీ మార్చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఒక ఏజ్ వచ్చిన తర్వాత అది మీట్ అవ్వట్లేదంటే మేల్లో ప్రాబ్లం ఉండాలి, లేదంటే ఫీమేల్లో ప్రాబ్లం ఉండాలి. ఇప్పుడు రెండు కరెక్ట్గా ఉంటే రెండు చక్కగా బ్రీడింగ్ అవుతాయి. ఇప్పుడు రెండు కరెక్ట్గా లేదంటే బ్రీడింగ్ అవ్వవు. అప్పుడు ఏం చేస్తారంటే సిక్స్ మంత్స్ కానీ వన్ ఇయర్ కానీ చాలామంది అడుగుతున్నారు కదా భయ్యా మేము తీసుకొచ్చి వన్ ఇయర్ అవుతుంది సిక్స్ మంత్స్ అవుతుందని చాలామంది కామెంట్లు అయితే పెడుతున్నారు. కానీ అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే కంపల్సరీగా మేల్ కానీ ఫీమేల్ కానీ మార్చేయండి. అంటే ఒక జత అనేది ఏంటంటే మీరు ఇంకో జత తెచ్చుకొని సపరేట్ చేయండి. అంటే ఈ మేల్ తీసుకెళ్ళి ఆ మేల్కి ఆ ఫీమేల్కి వేయండి, ఆ ఫీమేల్ తీసుకొచ్చి ఈ మేల్కి వేయండి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీ దగ్గర ఉన్న బర్డ్స్ని మాత్రం కంపల్సరీ మార్చుకోండి. అంటే మేల్ని ఫీమేల్ని ఒక వీలైతే ఫీమేల్ మార్చుకోవచ్చు, లేదంటే మేల్ అయితే మేల్ మార్చుకోవచ్చు. అంటే ఏది కొంచెం మీకు డల్గా కనిపిస్తే రెండు యాక్టివ్గా ఉన్నా సరే బ్రీడింగ్ అవ్వట్లేదంటే మాత్రం కంపల్సరీ కూడా మార్చుకోవాలండి. అలా మార్చుకుంటే మీకు బ్రీడింగ్ అవుద్ది. ఒక్కోసారి ఏమవుద్దంటే ఒకే బ్లడ్ లైన్ వచ్చేస్తే మనకు అనేది ఒకే బ్లడ్ లైన్ వచ్చినట్టు ఏంటంటే అవి బ్రీడింగ్ అయితే అవ్వవు. ఈ సాధన చాలామంది తెలియదు, మా దగ్గర వన్ ఇయర్ అయిపోతుంది భయ్యా, టూ ఇయర్స్ అయిపోతుంది భయ్యా, బ్రీడింగ్ అవ్వట్లేదు అంటే మెయిన్ అంటే ఒకే బ్లడ్ లైన్ వచ్చేస్తాయి. అంటే కొన్ని కొన్నిసార్లు ఒకే కుండలో పిల్లలు మనకు వచ్చేస్తాయి. ఒకే కుండలో పిల్లలు వచ్చిందంటే కొన్ని కొన్నిసార్లు అనేది మీట్ అవ్వండి, కొన్నిసార్లు మీట్ అవుతాయి, కొన్ని కొన్నిసార్లు బ్రీడింగ్ అవ్వవు. దాన్ని బట్టి మీరు ఏం చేస్తారంటే ఎవరికైనా సరే సిక్స్ మంత్ ఎయిత్ మంత్ దాటిందంటే మాత్రం బ్రీడింగ్ అవ్వట్లేదంటే, అంటే బ్రీడింగ్ పేరు ఉండి మరి అలాంటి మీరు ఏం చేస్తారంటే డెఫినెట్గా అనేది మేల్ని కానీ ఫీమేల్ కానీ మార్చుకోండి. అంటే మార్చుకుని ఇంకో ఫీమేల్ తెచ్చుకోండి మేల్కి అనేది, లేదంటే మేల్ని ఇచ్చేసారు కూడా ఏంటంటే దానికనేది ఇంకో మేల్ తెచ్చుకోండి. అలా మార్చుకుంటే డెఫినెట్గా బ్రీడింగ్ అయితే అవుతుంది. ఇది బ్రీడింగ్ సీజన్, అంటే వర్షాకాలం శీతాకాలం బ్రీడింగ్ సీజన్ ఈజీగా బ్రీడింగ్ అవుతాయండి. డెఫినెట్గా బ్రీడింగ్ అవుతాయి. మీరు మాత్రం నేను చెప్పినట్టు అన్నీ చూసుకుంటే డెఫినెట్గా మీ దగ్గర బ్రీడింగ్ అయితే అవుతాయండి. అలాగేంటంటే మన వీడియో నచ్చితే కంపల్సరీ వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ కానీ వీడియోస్గా మీరు ఫస్ట్ వచ్చేసి డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకన్ క్లిక్ చేసుకుంటే మన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. డెఫినెట్గా అనేది మంచి మంచి వీడియోస్ అనేది చేయడం జరుగుతుంది. మన ఛానల్ అనేది ఇంకా మంచి మంచి వీడియోస్ కూడా మన ఛానల్ అయితే ఉన్నాయండి. బ్రీడింగ్ సంబంధించిన వీడియోస్, నెక్స్ట్ ఫుడ్ల గురించి సంబంధించిన వీడియోస్ అయితే ఉన్నాయి. అవి కూడా మీరు ఒకసారి చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతాయి. ఇంకా రాబోయే వీడియోస్ రాబోయే వీడియోస్లో కూడా మీకు నచ్చే విధంగా మంచి మంచి వీడియోస్ అనేవి చేయడం జరుగుతుందండి. Okay friends, thank you watching.